మీరు అన్స్టాపబుల్ అనే ఒక దానికి మీరు పనిచేసిన సంగతి అందరికీ తెలుసు.
సార్.
బాలయ్య బాబుతో Nandamuri Balakrishna గారితో ఆ సినిమా కూడా చేద్దాం అనుకున్నారు, అన్ఫార్చునేట్లీ అది అవ్వలేదు. ఇప్పుడు ఇప్పుడు హనుమాన్తోని ఇప్పుడు అన్స్టాపబుల్లో ఇప్పుడు ఆయన కొత్త సినిమాలు ఏదైనా వస్తే స్పెషల్గా ఒక్కొక్క షో చేస్తున్నారు.
Correct sir.
మీరే డైరెక్టర్ కాబట్టి మీరు balakrishna గారితో ఏమన్నా ఒక ఎపిసోడ్ చేసే అవకాశం ఉందా?
లేదు సార్, అంటే మేము అడిగి చూసాము, బట్
అంటే అంటే ఏ అంటే యానిమల్కి చేశారు కదా,
అంటే లైక్ షో అంటే టైమింగ్ అదే అదే ఏదైతే సీజన్ ఉంటుందో అది అయిపోయిందని అన్నారు. మేమైతే అడిగాము, సో బిగ్ బాస్ కూడా అడిగాము, అన్నీ అడుగుతున్నాము, బట్ మమ్మల్ని ఎవరు రాణిస్తున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాము, ప్రమోషన్ చేసుకుంటున్నాము. సో మా ఎఫర్ట్ అయితే మేము పెడుతున్నాం సార్. బట్ balakrishna balakrishna అంటే ఆబ్లి ఆబ్లిగేషన్ ఏం లేదు సార్.
అయితే బా బాలయ్య గారు నో అన్నారనమాట. అయితే
మేము ప్రొడక్షన్ balakrishna గారితో అస్సలు లేదు. balakrishna గారు నేను వర్క్ చేసిన యాక్టర్స్ అందరిలోకి the most sweetest, Teja కన్నా sweetest, cutest
అవును అవును hundred percent hundred percent accepted.
actor.
నీకంటే
So ఆయనతో సినిమా అనేది కూడా బేసికల్గా మేము వర్క్ చేస్తున్న ప్రాసెస్లో రెండు సీజన్స్ ప్రోమోస్ చేస్తున్న ప్రాసెస్లో ఫ్యాన్స్ చాలామంది అడగడం స్టార్ట్ చేశారు, మీ ఇద్దరు కలిసి సినిమా చేస్తే బాగుంటుందని. ఆ డిస్కషన్ మా మధ్య వచ్చినప్పుడు సరే Prashanth, if there is something fans చాలామంది నాతో కూడా అంటున్నారు మనం కలిసి చేస్తే బాగుంటుంది అని ఆయన ఎక్స్ప్రెస్ చేశారు. But I said sir I definitely come, but నేను ఒక సినిమా చూపిస్తాను సార్, నేను హనుమాన్ అనే సినిమా ఆల్రెడీ చేస్తున్నాను, నేను ఫినిష్ చేసి మీకు సినిమా చూపించి మీరు నా మీద ఫుల్ కాన్ఫిడెన్స్తో ఏ రోజైతే ఉంటారో, అంటే లైక్ ఆల్రెడీ ఉందిరా నేను ఆల్రెడీ చేస్తున్నాను కదా అన్నారు. బట్ నా నమ్మకం ఏంటంటే ఈ సినిమా చూపిస్తే ఆయనతో ఒక భైరవ ద్వీపం, ఒక ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్ అలాంటి జానర్స్ అని ఏదైతే చేశారో, సో నాకు ఏదైతే జానర్స్ ఎక్స్ప్లోర్ చేయాల్సింది ఉందో నాకు తెలిసి balakrishna గారు చాలా జానర్స్ ఎక్స్ప్లోర్ చేశారు. సో మేమిద్దరం కలిసి చేసే సినిమా మాత్రం డెఫినెట్గా ఒక న్యూ జానర్ ఫిల్మ్ that ఇప్పటివరకు తెలుగు సినిమా చూడని జానర్ చేస్తామని నమ్మకం అయితే ఉంది సార్.
ఆల్రెడీ రాశారట కదా కదా.
కథ కూడా రాశాను సార్, దానికి సంబంధించిన ప్రీ ప్రొడక్షన్ I mean ఏఐకి సంబంధించిన డిజైన్స్ అవి కూడా చేసి పెట్టుకున్నాము. నా దగ్గర ఫోన్లో కూడా ఉన్నాయి, పక్క వచ్చినప్పుడు చూపిస్తాను.
సో ప్రసాద్ గారు, so ఇప్పుడు మనకి సౌత్లో అయితే, అంటే ముఖ్యంగా తెలుగులో అయితే చాలా మూవీస్ పోటీ పడుతున్నాయి, but నార్త్లో పెద్దగా పోటీ ఏం లేదు.
But yeah sir, ma'am ma'am ma'am
అక్కడ ఎలాంటి ప్రమోషన్స్లో పార్టిసిపేట్ చేస్తున్నారు?
అదే మ్యామ్, అక్కడ మాకు బెస్ట్ పిఆర్ ఒకళ్ళు అంటే ఆయనే, అంటే లైక్ బాలీవుడ్లో ఉన్న the best PR ఎవరైతే ఉన్నారో ఆయనకి హనుమంతుడు భక్తుడు. సో ఆయన డేట్కే చాలామంది వెయిట్ వెయిట్ చేస్తూ ఉంటారు. సో ఆయన మన టీజర్ చూసి ఆయనే వచ్చి హను ఆయన ఈ సినిమాకి నేను చేయాలి, ఈ సినిమాకి నేను పిఆర్ చేయాలి, ఈ సినిమా నేను ప్రమోట్ చేయాలి అని చెప్పి మా సినిమాని భుజాల మీద ఎత్తుకుని అక్కడ ప్రమోట్ చేస్తున్నారు. సో He is also one of the main reason మా సినిమాకి ఇంత అక్కడ wide reach, fifteen hundred theatres అదంతా. సో చాలా మంచి రిసెప్షన్ ఉందండి అక్కడ. సో ప్రస్తుతం ఇంకా మేము ఈ Post ప్రొడక్షన్ ఫినిషింగ్లో ఉన్నాము. నెక్స్ట్ వన్ వీక్లో ఫస్ట్ కాపీ రెడీ అయిపోతుంది. ఒకసారి ఇది కాపీ రెడీ అయిపోయిన తర్వాత ఫస్ట్ మన వాళ్ళు, మన తెలుగు సినిమా కాబట్టి ఫస్ట్ మన దగ్గర అంతా ప్రమోషన్ అయిపోయిన తర్వాత అప్పుడు ఇంట గెలిచి రచ్చ గెలవాలంటారు కాబట్టి సో ఫస్ట్ ఇంట ప్రమోషన్ చేసిన తర్వాత అక్కడికి వెళ్ళి ప్రమోషన్ చేస్తాం.
కాశ్మీర్ ఫైల్స్, కార్తికేయ ఇట్లాంటి సినిమాలు విహెచ్పి, బజరంగ్ దళ్ లాంటి వాళ్ళందరూ కూడా భుజాన్ని ఎత్తుకొని సక్సెస్ చేశారు. ఇప్పుడు మీరు అదే కాన్సెప్ట్తో పోతున్నట్టు అనిపిస్తుంది, కరెక్టేనా?
వాళ్ళు నన్ను అప్రోచ్ అయ్యారు సార్, ఈయనకి తెలీదు. ఇది చాలా అసలు మేము ఎవరికి ఫోన్ చేయటం కానీ మేము ఎవరు రీచ్ అవ్వటం కానీ అసలు ఎప్పుడు జరగలేదండి. వాళ్ళు ఫోన్ చేసి వాళ్ళు చెప్పింది కూడా this is a non profit organization, మీ వాళ్ళు వస్తానని అనలేదండి అసలు, వాళ్ళు వస్తానని అనలే. నేను అన్నాను ఇంకా ఎక్కువ మందికి కావాలంటే అయితే పది మందికి తెలిసేలాగా ఒక మాట చెప్పండి, మీరు అందరికీ అందజేస్తున్నారు, మంచి పనే కదా అని చెప్పాం సార్. అంతకు మించి ఇందులో వేరే ఏ ఉద్దేశం లేదండి.
అంటే కేవలం వాళ్ళు వాళ్ళు చూస్తే సరిపోతుందా మీ సినిమా, మిగతా వాళ్ళు చూడక్కర్లేదా?
హండ్రెడ్ పర్సెంట్ చూడాలండి. అదేంటది అని నాకు అర్థం కాల మీరు అన్నది. నేను అక్షింతల మ్యాటర్ గురించి మాత్రమే చెప్తున్నానండి. అది వాళ్ళు వచ్చి వాళ్ళు అక్షింతలు ఇస్తాము అంటే రండి తప్పకుండా వచ్చి ఇవ్వండి అన్నాం. వాళ్ళు ప్రోత్సాహం చేస్తున్నట్టు చెప్పారండి అంతే.
బీజేపీ సపోర్ట్ ఉందా మీ వెనకాల ఏమైనా?
ఇప్పుడు వరకు అయితే లేదు సార్, సినిమా రిలీజ్ అయిన తర్వాత ఉండొచ్చు డెఫినెట్గా.
Thank you.